అందరికీ నమస్తే. Medaramలో జరుగుతున్నటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఓర్చుకోలేకపోయినటువంటి కల్వకుంట్ల కుటుంబం మరొకసారి ఈ Medaram jatara మీద విష ప్రచారం కక్కే ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వేసేటటువంటి ఎంగిలి మెతుకులకు ఆశపడ్డటువంటి పింక్ జర్నలిస్టులు ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చూపించకుండా అక్కడక్కడ ఏదో కోడిగుడ్డు మీద ఈకలు వీకినట్లు వాళ్ళు ఏం పీకలేదు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం మీద, మంత్రి సీతక్క గారి మీద, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద, కాంగ్రెస్ మీద ఈరోజు వీళ్ళు చిల్లర వల్లర వ్యాఖ్యలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి మిత్రులారా, 2023లో వచ్చినటువంటి భారీ వర్షాలకు ఈ కొండాయి బ్రిడ్జి ఏదైతున్నదో వాళ్ళ హయాంలోనే కూలిపోవడం జరిగింది. మరి ఈ దానికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి ఈ బ్రిడ్జిని పట్టించుకున్న పాపాన పోలేదు. కానీ ఈరోజు ఇక్కడ దాదాపు 16 కోట్ల రూపాయల నిధులను వెచ్చించి ఈ రాష్ట్ర ప్రభుత్వము యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ వర్క్ జరుగుతుంటే దీని మీద కూడా విష ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. మీ బతుకులేనన్నా మారతాయిరా? మీరు ఎట్లా ఫామ్ హౌస్లో వండుకుంటారు నిండా ఎల్ఎల్ కాడ? కనీసం అరే ఆడబిడ్డ రోజుకు 18 గంటలు పని చేసుకుంటా ఈ ప్రాంతంలో సమస్యలను చూసుకుంటా వీటన్నిటిని ఆమె ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కరించే విధంగా ఆమె పనిచేస్తుంటే, ఇంత అభివృద్ధి పని నడుస్తుంటే ఏ రకంగా విషయం చిమ్ముతున్నారు? ఎవరు కట్టిండు? ఎవరి న్యాయంలో కూలిపోయింది? ఒకసారి స్థానికులు కూడా మనతో పాటు ఉన్నారు, అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్కారం అండి.
ఏం జరిగింది బ్రిడ్జి గురించి ఒక్కసారి చెప్పండి.
నా పేరు అబ్బాయి, నేను మల్యాల విలేజ్ నాది.
ఓకే.
అయితే వాస్తవంగా బ్రిడ్జి అనేది ఈ కూలిపోక ముందు 2 సంవత్సరాలు అది కుంగింది.
ఓకే.
అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంటే ఉన్నది. కుంగింది అంటే వరదలకు కుంగింది, అందులో ఇసుక గిట్ట తీసిన అనేది ఆరోపణ కూడా ఉన్నది. కుంగిన తర్వాత ఏమైంది, మేము చెప్పుకున్నాం ఎమ్మెల్యే గారికి, అంటే అప్పుడు గవర్నమెంట్ బీఆర్ఎస్ ఉన్నది, ఎమ్మెల్యే గారికి కూడా చెప్పుకున్నాం, మా అక్కగారికి సీతక్క గారికి కూడా చెప్పుకున్నాం. చెప్పుకుంటే ఆమె కూడా చేసే ప్రయత్నం చేసింది. ఒక 2 సంవత్సరాలు అక్కడ పైకి లేపుతామని గుడిసెలు కూడా వేసుకొని వాళ్ళందరూ వచ్చి ఉన్నారు, కానీ లేపలేదు. అది లేపకుండా అయిపోయింది. అయిపోతే ఇక అది మళ్ళీ 2023 జూలై 27, 2023 నాడు ఇక విపరీతమైనటువంటి వరదలు రావడం వల్ల అప్పుడు మొత్తం బ్రిడ్జి కూలిపోయింది. మా 2-3 ఊర్లు కూడా మొత్తం మునిగిపోయినాయి. అప్పటి వరదలల్లో 8 మంది చనిపోయారు కొండాయి దగ్గర, హాస్టల్ మధ్య, మల్యాల మధ్యలో చనిపోయారు అక్కడ. అప్పుడు ఎమ్మెల్యే గారు మన సీతక్క గారు ఉన్నారు, హెలికాప్టర్ కావాలని ఆమె పాపం అప్పుడు చాలా బాధపడేది మా ఊరు గురించి. తర్వాత ఆమె ఏమంటారు పొట్లాలు తీసుకొచ్చిండ్రు. తర్వాత ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళందరూ వచ్చినప్పుడు కూడా ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు, చూసిండ్రు. ఇక ఆమె బాధపడ్డది ఆమె కూడా. ఇక అప్పటి నుంచి మేము ఆమెతో మొరబెట్టుకుంటా ఉంటుంటి. అయితే ఇక ఆమె అనుకోకుండా అధికార పార్టీ వచ్చినాక కూడా ఆమె హయాంలోనే ఇక్కడ శంకుస్థాపన కూడా, అంటే బ్రిడ్జికి శంకుస్థాపన అని ఇచ్చింది. ఇచ్చినాక అప్పటి నుంచి పనులు స్టార్ట్ అయినాయి. కాకపోతే మా ఊరు మొత్తానికే ఇది ముంపు ప్రాంతము, మాకు మొత్తానికే ఎటు పోవడానికి వర్షాకాలంలో లేదు. అయినా కూడా ఆమె కొన్ని తాత్కాలికంగా మాకు వసతులు కూడా కల్పిస్తున్నది. ఏదో పోవడానికి రావడానికి అటు మేడారం వైపు పోవడానికి అటు పోవడానికి కూడా కొన్ని కల్పిస్తున్నది. అంటే పూర్తిగా లేకపోయినా కూడా కొంత ఆమె వల్లనే కొన్ని జరుగుతూ ఉన్నాయి.
ఓకే.
కానీ ఆమె చేయడం వల్లనే మాకు ఈ బ్రిడ్జ్ అయితే ఎప్పుడైద్దో కానీ ఈసారి పర్మనెంట్ అయిద్దని ఆమె హయాంలో కావాలని మేము కూడా కోరుకుంటాను.
అసలు ఫస్ట్ బ్రిడ్జ్ ఎందుకు కూలిపోయి ఉంటుంది?
ఫస్ట్ బ్రిడ్జి అది వరదల వల్ల దాన్ని కొంత ఇసుక కూడా తీసిండ్రు, ఇక్కడ కింద ఇసుక మేటలు కూడా తీసిండ్రు అప్పుడు తీసిండ్రు. కానీ దాన్ని ఎవరు సరిగా గమనించలేకపోయినారు. దాని మీద మేము 2 సార్లు చెప్పుకున్నాం. అప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళ అంటే మాకు అప్పుడు లేకుండా అమ్మ సీతక్క గారు మాకు ఎమ్మెల్యే ఉండే, ఆమె ప్రతిపక్షంలో ఉండే ఆమెకే చెప్పుకున్నాం మేము. చెప్పుకుంటే ఆమె కూడా ప్రయత్నం చేసింది. ఆమె ఇట్లా జరిగింది ఇట్లా జరిగిందని ఆమె చాలా ప్రయత్నం చేసింది. కానీ ఆమె ఒంటరిగా ఉండే కదా అప్పుడు ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి ఆమె వల్ల కాలేదు.
అవునవును.
ఆమె ఎమ్మెల్యే అయింది, ఇప్పుడు అనుకోకుండా మంత్రి గారు అయిండు. ఆమెకు మా ఊరు గురించి ఇల్లు ఇల్లు తెలిసినటువంటి వాళ్ళు, ఏది మినిస్టర్ గారికి మా ఊర్లో ఎవరు ఏంటిది ఏమి అనేది ఎమ్మెల్యే గారికి తెలుసు ఆమెకు, అంటే మంత్రి గారికి.
ఓకే.
కాబట్టి ఆమె హయాంలో కావాలని మేము కోరుకుంటాను. మాకు ఈ బ్రిడ్జ్ అయితే మాకు చాలా మంచిగా ఉంటుంది. ఇది మేడారం రింగ్ రోడ్డు కూడా
ఇప్పుడైనా మంచిగా కడుతుండ్రా, KCR కట్టినట్లే కడుతుండ్రా?
ఇప్పుడు చాలా బాగున్నది. ఈ టైప్లో కట్టినాక మాకు ఎలాంటి దోకా ఉండదు. ఇక ఈ టైప్లో కనుక కడితే మాకు ఎలాంటి దోకా ఉండదని మేము అనుకుంటాను.
ఓకే.
ఇక ప్రకృతి ఎలా ఉంటుంది అనేది
ఒకసారి సర్పంచ్ కూడా ఉన్నారు అన్న, చెప్పండి ఎట్లా నడుస్తుంది ఇక్కడ? కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు, ఏమనొచ్చు, ఎందుకు చేస్తున్నారు అనొచ్చు
సరిగా మాట్లాడరు.
అన్న చెప్పండి.
మీడియా మిత్రులకు నమస్కారము. నేను మల్యాల విలేజ్, నా పేరు సాంబయ్య, రిటైర్డ్ పోలీసు ఉద్యోగి.
ఓకే.
అయితే ఇప్పుడు దీని గురించి ఏంటంటే చాలా కష్టపడేది మేము ఇంతకుముందు ఈ దారిలో వెళ్ళాలని చెప్పంటే మేము ఇక్కడ పుట్టిన వాళ్ళం, ఇక్కడ పెరిగిన వాళ్ళం, ఉన్న వాళ్ళం, ఇక్కడ నుండి జాబ్కి వెళ్ళిన వాళ్ళం.
ఓకే.
కానీ ఇది 2016లో బ్రిడ్జి ఓపెన్ అయింది. ఆ తర్వాత కూడా మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్, అప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ అదే ఉంది కాబట్టి దాని హయాంలో ఇసుక క్వారీ పెట్టి దానివల్ల ఎఫెక్ట్ కావడం, వరదల ప్రభావం ఎక్కువ ఉంటుంది తీర ప్రాంతం కాబట్టి దానివల్ల చాలా నష్టపోయాను. నష్టపోయిన తర్వాత మా బాధలు ఎప్పుడుగా నేను ప్రతిపక్షంగా ఉన్న అక్కకు ఎమ్మెల్యే గారికి తెలియజేసేది, అటు అధికారులకు తెలియజేసుకుంటూ ఇది నడవడం జరిగింది. ఆ తర్వాత ఏమో శిలాఫలకం వేసిన తర్వాత మళ్ళీ మనకు శాంక్షన్ అయిన ఆశ మాకు అది ఉండే. అప్పుడు రావడానికి పోవడం చాలా కష్టంగా ఉండేది. మేము ఎప్పుడన్నా ఇంటికి రావాలన్నా చాలా కష్టాలు ఎదుర్కొన్నది. కాబట్టి ఇప్పుడున్న గవర్నమెంట్లో మాకు జరిగిన మేలు ఏంటంటే ఆమె యుద్ధ ప్రాతిపదిన ఇది నడిపిస్తానన్నది, చేస్తానన్నది, చేస్తానన్న 4 రోజుల శంకుస్థాపన చేసింది, మళ్ళీ పని స్టార్ట్ చేసింది. దీనివల్ల మంత్రికి మేము మా ముంపు ప్రాంతం ఉన్న ప్రజలందరం ఆమెకు కట్టుబడి ఉన్నాము, ఆమెకు రుణపడి ఉంటున్నాం. కాబట్టి ఈ పని మాకు అక్కాయామలో జరిగిందని మేము సంతోషంగా గ్రామస్తులందరం చెప్పుకోగలం.
ఈరోజు కొంతమంది ఆమె మీద ఏదో దుష్ప్రచారం చేస్తున్నారు, ఏ రకంగా చూడొచ్చు?
ఇప్పుడు కావాలని చెప్పని ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏదో మాట్లాడతారు, ఆమె మీద విమర్శలు చేసి. ఆమె యొక్క తప్పు లేదనేది మా గ్రామ పంచాయతీలో ఉన్న మొత్తం 22 1800 ఉన్న ఓటర్లకు అందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు. ఓపెన్గా మాత్రం చాలాసార్లు మీటింగ్ పెట్టింది. ఈ బ్రిడ్జి గురించి కానీ, ఇక్కడున్న అభివృద్ధి గురించి కానీ, ఇక్కడున్న వనరుల గురించి కానీ, ఇక్కడున్న సమస్యల గురించి చాలాసార్లు మాట్లాడడం జరిగింది. అక్కకు మేము వినిపించుకోవడం, కలెక్టర్ గారికి చేయడం, ఆ ద్వారా మాకు పనిచేస్తాను ఆమె ఇచ్చింది. ఆ ప్రకారంగానే యుద్ధ ప్రాతిపదికన పనులన్నీ నడుస్తున్నాయి. ప్రతిరోజు కూడా మేము చూస్తున్నాం, అక్కకు తెలియజేస్తున్నాం. ఈ పని మాత్రం ఆమె తొందరపడి చేయించాలనేదే ఆమె ఆర్భాటంతో చేసింది. అప్పుడున్న కష్టాల కాలంలో 23 వచ్చిన ఫ్లడ్ అప్పుడు కూడా చాలాగా తిరిగింది ఆమె, మామూలు కాదు. హెలికాప్టర్ కానీ ఏది కానీ ఆమె ఇట్లా లేడీస్ జెంట్స్ అనేది కాదు, ప్రతి ఆఫీసర్ని ఇక్కడ పెట్టి వాళ్ళతో పని తీసుకొని మాకు సేవలు చేసింది అనే దాని మీద మాత్రం 100కు 100% వాస్తవం. అది అందరికీ తెలిసిన విషయమే.
అక్క వల్లనే ఈ అభివృద్ధి,
అన్నా
ఈ అభివృద్ధి రావడానికి అది అవును.
అక్క వల్లనే ఈ అభివృద్ధి జరుగుతున్నది మాకు. కొండాయి, మల్యాల, ఈ దొడ్ల, ఈ గ్రామాలకు అన్నిటికీ ఈ మా సీతక్క వల్లనే ఈ అభివృద్ధి బాగా జరుగుతుంది.
6 నెలలు సాధింది మనందరినీ.
6 నెలలు సాధింది. వరద రాగానే అర్ధ ఎట్లా వచ్చిందో ఆమె అట్లా వచ్చేసింది. అప్పుడు
ఈ బ్రిడ్జి వల్ల ఏ ఏ ఊర్లకు అంటే ఏమే దీనివల్ల ఉపయోగాలు ఏంటి? మేము ఎక్కడెక్కడ దూరం తగ్గుతుంది ఇది కంప్లీట్ అయితే?
ఇక్కడ నుంచి రింగ్ రోడ్ మేడారం వెళ్తుంది, ఇట్లా
ఓకే
ఐలాపూర్ వెళ్తుంది,
ఐలాపూర్ వెళ్తుంది, భూపాలపల్లి వెళ్తుంది,
ఓకే
భూపాలపల్లి వెళ్తుంది.
కాళేశ్వరం కూడా పోతుంది ఇక్కడ నుంచి ఈ దారి.
ఓకే.
అది కూడా జరగాలి.
అవును,
ఐలాపూర్లో ఉన్నటువంటి సమ్మక్క సారక్క జాతరకు తప్పనిసరిగా రోడ్ వేస్తామని అక్కగారు అనుకున్నారు, వేస్తారు. ఆమె వెంట మేము ఎప్పటి వరకైనా ఉంటాం. మా మంత్రి గారి సీతక్క గారి వెంట ఉంటాం మేము ఎంతవరకైనా. ఆమె చేసిన పనులు అయితే మాకు మంచిగా ఉన్నాయి, చెడు అయితే లేవు.
మా కొండాయి గ్రామ పంచాయతీకి.
మేము ఎక్కడ కూడా మా కొండాయి గ్రామ పంచాయతీలో అయితే చెడు అయితే లేవు, మంచి చేస్తుంది అక్కగారు. కాకపోతే కొద్దిగా వెనక ముందు అయితే కొంచెం లేటుగా కూడా కావచ్చు, కొన్ని అన్నీ మనకు ఒకేసారి కావు కదా, కానీ
ఆ నమ్మకం ఉంది మాకు.
ఓకే.
అట్లానైతే అవుతాయి. ఆ అక్కగారికి మేము ఎప్పుడైనా కూడా చెప్పగలం ఇక్కడ ఉన్న సమస్యలు. ఎనీ టైం మంచి జరిగినా చెప్తాం, చెడు జరిగినా చెప్తాం, అక్కగారికి చెప్తాం, మీడియా మిత్రులు అందరికీ చెప్తాం. మాకు ఆరోపించేటువంటి వాళ్ళంటే ఇక వాళ్ళు వ్యక్తిగతంగా ఆరోపిస్తున్నారంటే దాని మీద మేము ఆరోపించేటోళ్ళు చూడాలి ఇక్కడికి వచ్చి ఇక్కడ పనులు జరుగుతాయా
ఇప్పుడు కొంత
వాస్తవం తెలుసుకోవాలి వాళ్ళు, వాస్తవం తెలుసుకొని మాట్లాడాలి.
లేదా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఈ మూడు కొండ గ్రామ పంచాయతీలు ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఫీడ్బ్యాక్ అడగాలి ఎవరైనా మీడియా మిత్రులు ఎవరైనా
ఓకే.
అవును,
వాళ్ళకు కూడా మేము ఇలానే చెప్తామా ఇంకెట్లా చెప్తామా అనేది వాళ్ళు వచ్చి ఫీడ్బ్యాక్ అడిగితే దాని గురించి ఏంటని తెలుస్తుంది. ఈ టైప్లో కడితే మాత్రం మాకు అంత సేఫ్టీగా ఉంటుంది, మేము అందరం క్షేమంగా ఉంటాం, రాబోయే రోజుల్లో కూడా ఉంటామని మేము అనుకుంటాం. అది కూడా మాకు మినిస్టరు సీతక్క గారి హయాంలోనే ఇది కంప్లీట్ అయిపోయి ఆమె ద్వారానే ఓపెనింగ్ జరగాలని మేము కోరుకుంటాను.
అందరం కోరుకుంటున్నాం. అది
ఇప్పుడు ఇది మిత్రులారా మనం ఒకసారి చూసుకున్నట్లయితే వాడు ఏం చెప్తున్నాడంటే ఇక్కడ ఒక పర్మనెంట్ బ్రిడ్జి కట్టకుండా టెంపర్వరీ కడుతున్నారని వాడు దుష్ప్రచారం చేస్తున్నాడు. వాడు గాడ ఏదో టెంపర్వరీగా వేసినటువంటి బస్తాలకు సంబంధించినటువంటిది జాతర కోసం ఇతలతలకి దాటడానికి చూపించాడు. కానీ ఇంత పెద్ద ఎత్తున దాదాపు 16 కోట్ల రూపాయలతోని కొన్ని మిషనరీలు మొత్తం పెట్టి రాత్రి పగలు చూడొచ్చు మనం ఒకసారి. అక్కడ జాతర జరుగుతుంటే కూడా ఇక్కడ యుద్ధ ప్రాతిపాదికన పనులు జరుగుతున్నాయి. కానీ ఆ దొంగలకు, ఆ కళ్ళు లేని కపోతులకు ఇటువంటివి కనబడాయి. ఎందుకంటే ఆయన రాక్షసుల గురువు శుక్రాచార్యుడు కాబట్టి ఆయనకి ఇటువంటివి కనబడాయి. కాబట్టి మీరు ఎంతసేపు దుష్ప్రచారం కాకుండా అక్కడక్కడ ఏదైనా కోడిగుడ్డు మీద ఈకలు బిక్కం కాకుండా ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి పథకాలను కూడా చూపిస్తే బాగుంటుంది. ఎంతసేపు వాడు ఏదో నాలుగు ముష్టి నాలుగు మూలుగలు వాడు కంకేస్తే వాటిని తింటున్నా కాబట్టి వానికి నేను మురగాలి అనే ధోరణిలు కాకుండా మీడియా కూడా నిజమేంది, అబద్ధమేంది, ఇక్కడ జరుగుతున్నది ఏంది, వాటిని కూడా చూపించే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. కాబట్టి ఇకనైనా ప్రతిరోజు ప్రజల తరపున పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి గారి మీద, సీతక్క మీద దుష్ప్రచారం చేస్తే అంతిమంగా అది మీకే మంచిది కాదని మరొకసారి కల్వకుంట్ల కుటుంబాన్ని హెచ్చరిస్తున్నా. ఏది ఏమైనా ఈ బ్రిడ్జి కూడా వీలైనంత త్వరగా పూర్తయి ఈ ప్రజలందరికీ కూడా అందుబాటులోకి రావాలని మరొకసారి కోరుకుందాం మనం కూడా. ఇది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి. చూస్తూనే ఉండండి SNTV.